Hi friends, welcome to my channel. All friends, good morning. అలాగే ఈ వీడియోలో అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్, కలకడ కలకడ కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఫస్ట్ కలికిరి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు, అలాగే ఈరోజు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనుకోవాలి టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. ఈరోజు టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్ మూడు వందల యాభై రూపాయలు టాప్ ధర. ఇంకా అనంతపురం మార్కెట్ చూసుకుంటే కూడా పదహైదు కిలోల బాక్సులే ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో కూడా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందలు అనంతపురం market top and top rate చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు నాలుగు వందల టాప్ ధర. నిన్న కూడా నాలుగు వందలే పోయింది ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్. నిన్న ఈరోజు సేమ్ ఒకే ధరలు ఈక్వల్గా పోతున్నాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.